2026 పంచాంగ యోగంలో ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే నక్కతోక తొక్కినట్టే. శనిదేవుడు సూర్యుడు 72 డిగ్రీల కోణంలో తిరగటం వల్ల వీళ్ళకైతే మంచి యోగం ఉంటుంది. ఆ రాశులు ఏంటనేది ఇప్పుడు చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి. వీళ్ళకి విజయాలను చాలా సులువుగా సాధిస్తారు. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనుల్ని పూర్తి చేస్తారు. అంతేకాదు వ్యాపారస్తులకు మాత్రం ఇది చాలా అద్భుతమైన సమయం. కొత్తగా వ్యాపారాన్ని కూడా ప్రారంభించాలి అనుకునే వారికి, పెట్టుబడులు పెట్టాలి అనుకునే వారికి ఇది చాలా మంచి సమయం. అనేక విధాలుగా శుభ ఫలితాలను వీళ్ళు అందుకుంటారు. ఇక ధనుసు రాశి వాళ్ళకు కూడా దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య బంధాలు బలపడతాయి. పంచాంగ యోగం వల్ల వీరు ఆర్థికంగా బలపడతారు. కీలకమైన సమయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అవి బాగా కలిసొస్తాయి. అలాగే జీవితంలో కీలక మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. ఆందోళన అవసరం లేదు. కొత్త ఏడాదిలోనే ఈ రాశి వారు ఇంటిని లేదంటే భూమిని కొనుగోలు చేస్తారు. అంతేకాకుండా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా బలపడతాయి. గతంలో కంటే ఆర్థిక పరిస్థితులు ఇప్పుడు బాగా ఉంటాయి. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా విదేశీయులకు పరిచయాలు కలుగుతాయి. ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి వాటిలో అనేక లాభాలు ఉంటాయి. అంతేకాదు పంచాంగ యోగంతో ఈ రాశి వాళ్ళకి విపరీతమైన ధన లాభం ఉంటుంది. పెట్టుబడులకు సంబంధించి వీళ్ళు తీసుకునే నిర్ణయం చాలా బాగుంటుంది. భవిష్యత్తులో కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.